హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Suma Chakravarthy. Welcome back to Suma Chakravarthy vlogs. ఈరోజు వీడియోలో తెలంగాణలో ఉగాదికి చేసుకునే బొబ్బట్లని ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. వీటిని కొందరు బొబ్బట్లు అంటారు, మరి కొందరు bakshalu అంటారు. ఇవి చేయడానికి ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. కొద్దిగా సాల్టు, అలాగే ఒక స్పూను ఆయిల్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి కంటే కూడా ఇంకా కొద్దిగా లూజుగా కలుపుకోవాలి. కొద్దిగా అంటే జిగురుగా కలుపుకోవాలండి. ఇది కొంచెం పసుపు కూడా వేయాలి కలర్ కోసం, నేనైతే వేయలేదు. బాగా జిగురుగా కలుపుకున్న తర్వాత అందులో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలిపి ఒక 1 అవర్ అయితే పక్కకు పెట్టుకోవాలి. ఈ 1 అవర్లో ఈ పిండి నానుతుంది కదా, ఈ పిండి నానేలోపు మనం వేరే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఒక కప్పు పిండికి నేను ఒక పావు కేజీలో సగం అంటే అర్ధ పావు శనగపప్పు తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి కుక్కర్లో వేసి నీళ్ళు పోసి దీన్ని మెత్తగా ఉడికించానండి. ఈ ప్రాసెస్ అంతా ఇంతకుముందు వీడియోలో చూసిందే కదా అని మళ్ళీ మళ్ళీ చూపించట్లేదు. శనగపప్పు చూసారా ఎంత మెత్తగా ఉడికిందో. ఇదంతా ఉడకడానికి, ఈ పప్పు నానడానికి అంతా మనకు ఒక 1 అవర్ అయితే పడుతుంది కదా. పప్పు మెత్తగా ఉడికిన తర్వాత ఒక కడాయిలో వేసుకొని, అంటే వాటర్ ఏమీ ఉండకూడదు, జస్ట్ ఒక పప్పే వేసుకోవాలి. పప్పు వేసుకొని స్టవ్ మీద పెట్టి దీన్ని కూడా ఉడికించుకోవాలండి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ పప్పు ఉడుకుతుంటే మనం ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఈ రెండు కలిసేలాగా కలుపుకొని ఉడికించుకోవాలండి. పప్పు ఎంత తీసుకున్నామో మనం బెల్లం కూడా అంతే తీసుకోవాలి, సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలండి. ఈ పప్పు బెల్లం కలిసి మొత్తం ఉడికి గట్టిపడడానికి ఒక 10 మినిట్స్ టైం పడుతుంది. అలా అని హై ఫ్లేమ్లో పెట్టారంటే పప్పు అంతా మాడిపోతుందండి. చెప్పాను కదా, మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ పప్పుని ఉడికించాలి. పప్పు మొత్తం ఉడకడానికి ఒక 8 మినిట్స్ పట్టింది ఇలా అవ్వడానికి. ఇంకొక 2 మినిట్స్ అయితే మనకి పప్పు ఉడకడం కంప్లీట్ అయిపోతుంది. ఇలా దగ్గరికి అయిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని ఇంకొక 2 నిమిషాలు ఉడికించామనుకోండి, పప్పు అంతా దగ్గరికి అయిపోతుంది. పప్పు అంతా ఇలా దగ్గర పడిన తర్వాత, అంటే కడాయి నుంచి వేరవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పిండిని అంతా ఆ కడాయి నిండా అన్నామనుకోండి, ఇలా వెడల్పుగా మనకి చల్లారడానికి తొందరగా చల్లారుతుంది. అందుకని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత దీనిని మనకు కావాల్సిన సైజులో ఉండలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా చేయడానికి మనకు 1 అవర్ పడుతుందని చెప్పాను కదా. ఇదంతా అయ్యేసరికి మనకు గోధుమ పిండి మెత్తగా నాని ఉంటుంది. చూసారా ఎంత మెత్తగా సాఫ్ట్గా ఉందో. ఇలా ఉండాలండి పిండి, జిగురుగా కలుపుకోవాలి. వీటిని నెయ్యితో కానీ నూనెతో కానీ కాల్చుకోవచ్చు. నేను కాల్చడానికి నెయ్యి వాడుతున్నాను, అందుకని కొద్దిగా నెయ్యి అలాగే ఒక కప్పులో కొంచెం నూనె కూడా తీసుకొని పక్కకు పెట్టుకున్నాను.
ఒక బటర్ పేపర్ తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ అంతా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న పీట కన్నా బటర్ పేపరు కొద్దిగా పెద్దగా ఉండేటట్టు చూసుకోండి. బటర్ పేపర్ లేకపోతే మనకు ప్లాస్టిక్ కవర్లు ఇంట్లో ఉంటాయి కదా, క్యారీ బ్యాగులు, అవైనా తీసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా పిండి తీసుకొని నేను చూపిస్తున్న విధంగా పూర్ణాన్ని లోపల పెట్టి ఇదంతా కవర్ చేసుకోవాలి. ఈ bakshalu చేయడానికి చాలామంది మైదా పిండి వాడుతుంటారండి. మైదా పిండి వద్దనేసి నేనైతే గోధుమ పిండి వాడుతున్నాను. మీరు కావాలంటే మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. ఇలా ఎక్స్ట్రా ఉన్న పిండిని పక్కకు పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం చపాతీలాగా ఒత్తుకోవాలి. నేను పైన ఏమి కవర్ ఏమి వేయకుండా జస్ట్ మనం చపాతీ కర్రతోనే నేను చపాతీలాగా ఒత్తుతున్నాను. చూసారా, ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేసి ఇలా చపాతీ కర్రతో చపాతీలాగా ఇలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకైనా సరే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది. చూసారు కదా, నేను చేయితో కాకుండా చపాతీ కర్రతోనే చేశాను. ఇలా చేయితో తీస్తే మనకి బొబ్బట్లు చూడండి ఎలా వచ్చాయి. పెనం బాగా వేడిగా ఉండకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని నెమ్మదిగా కాల్చుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి మాడిపోతాయి. నేను కాస్త నెయ్యి వేస్తూ ఈ బొబ్బట్లను అయితే కాల్చుకున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు టర్న్ చేస్తూ కాల్చాలండి. చాలా జాగ్రత్తగా చేయాలి. మనం కొద్దిగా గరిటెని అటు ఇటు కదిపామంటే లోపల పెట్టిన పూర్ణం బయటకు వచ్చేస్తుంది. అందుకని జాగ్రత్తగా చేసుకోవాలి. చూసారా, ఇలానే ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా చేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేశారంటే మనకి మనం పూరీలు చేసేటప్పుడు ఎలా వస్తుందో, పిండి ఎలా సాగుతుందో అలా సాగుతుంది. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. మళ్ళీ ఒకసారి మెజర్మెంట్స్ చెప్తాను. ఒక పావు కేజీ పిండికి ఒక అర్ధ పావు పప్పు కరెక్ట్గా సరిపోతుంది. మనము పప్పు ఎంత తీసుకున్నామో అలాగే బెల్లం కూడా అంతే తీసుకోవాలి. దీన్ని నెయ్యితో కానీ నూనెతో కానీ కాల్చుకోవచ్చు. ఇక ఈ ఉగాదికి మీరు కూడా చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.